రాష్ట్రపతి ఎన్నికల్లో ఇప్పటి వరకు అత్యధిక ఓటు సంపాదించిన ప్రత్యర్థి ఎవరు? మీరా కుమార్. ఈమె 50 ఏళ్ల చరిత్రను తిరగరాశారు. ఈమెకు 3 లక్షల పైచిలుకు ఓట్లు లభించడం జరిగింది. రామ్నాథ్ కోవింద్ గారికి 65.6%, 65% ఓట్లు రాగా మీరా కుమారి గారికి 34.35% ఓట్లు లభించాయి. సో ఏంటంటే ఈమె రాష్ట్రపతి ఎన్నికల్లో ఓడిన ప్రత్యర్థుల్లో అత్యధిక ఓటు సంపాదించారు మీరా కుమారి గారు. ఇంతకుముందు ఈ రికార్డు కోకా సుబ్బారావు పేరిట ఉండేది. కోకా సుబ్బారావు పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే కోకా సుబ్బారావు అని చెప్పి చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్, ఇటీవల భారత్ ఎంతమంది పాకిస్తాన్ పౌరులకు భారత పౌరసత్వం కల్పించింది? 114 మందికి భారత పౌరసత్వం కల్పించింది. ఇది గుజరాత్లో కల్పించడం జరిగింది. సో ఏంటంటే భారత పౌరసత్వ చట్టం ప్రకారం భారత పౌరసత్వం కోరుతూ వచ్చిన దరఖాస్తులపై జిల్లా కలెక్టర్దే తుది నిర్ణయం. అంటే ఏ దేశుడైనా, ఏ దేశం నుంచి వచ్చిన పౌరుడైనా మన దేశం పౌరసత్వం కోసం అప్పీల్ చేసుకోవచ్చు. అది జిల్లా కలెక్టర్ వద్ద అప్పీల్ చేసుకోవచ్చు. ఆ దరఖాస్తు చూసి ఆ కలెక్టర్ డిసైడ్ చేస్తారనమాట. సో అల్టిమేట్ డిసిషన్ ఆ కలెక్టర్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనకు భారత పౌరసత్వ చట్టం 1955 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సేమ్ 1955 ప్రకారం ఏంటంటే ఒక వేరే దేశ పౌరునికి మన దేశ పౌరసత్వం ఇవ్వాలా లేదని చెప్పేసి డిసైడ్ చేసేది కలెక్టర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. 1955 చట్టం ప్రకారం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది గుర్తుంచుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ 1950 చట్టం ఇది ఒకటి గుర్తుంచుకోండి. నెక్స్ట్, ఇటీవల కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఏ రిపోర్ట్ను విడుదల చేసింది? రైళ్ళలో ప్రజలకు అందిస్తున్న ఆహారం గురించి రిపోర్ట్ను విడుదల చేసింది. ఇది తినడానికి పనికిరాని ఆహారం అని చెప్పేసి వ్యాఖ్యానించింది. పాడైపోయిన ఆహారం, రీసైక్లింగ్ ఫుడ్ ప్యాకెట్లో ఉంచిన ఆహారం, గుర్తింపు లేని కంపెనీల వాటర్ బాటిల్స్ తదితర ప్రయాణికులకు రైల్వే అందిస్తుందని చెప్పేసి కాగ్ తన రిపోర్ట్లో పేర్కొందనమాట. అంటే ఏంటంటే సో పాడైపోయిన ఆహారము, రీసైక్లింగ్ చేసిన ఫుడ్ ప్యాకెట్లు అందిస్తుందని చెప్పేసి కాగ్ తన రిపోర్ట్లో పేర్కొంది. నెక్స్ట్, ప్లాస్టిక్ వ్యర్థాలు ప్రపంచవ్యాప్తంగా 2015 నాటికి ఎంత పెరిగాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. 2015 నాటికి 830 కోట్ల టన్నుల ప్లాస్టిక్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇందులో 630 కోట్ల టన్నులు వ్యర్థాలుగా మారి పర్యావరణంలోకి చేరినట్టు అంచనా. పరిస్థితి ఇలాగే కొనసాగితే 2050 నాటికి భూ గ్రహం పైన 1200 కోట్ల టన్నులు ప్లాస్టిక్ వ్యర్థాలు పెరిగిపోతాయని చెప్పేసి అమెరికాకు చెందిన University of Georgia, University of California శాస్త్రవేత్తలు తెలియజేశారు. సో ఈ రిపోర్ట్ను ఎవరు విడుదల చేశారంటే University of Georgia, University of California విడుదల చేసింది. ఏంటంటే 2015 నాటికి 830 కోట్ల టన్నుల ప్లాస్టిక్ పెరిగిపోయిందని, అందులో 630 టన్నుల వ్యర్థాలు పర్యావరణంలోకి చేరినట్టు చెప్పేసి యూనివర్సిటీ వారు నివేదికలో వెల్లడించారు. ఈ ప్లాస్టిక్ వినియోగం ఎప్పుడు ప్రారంభమైందంటే 1950 నుంచి ప్లాస్టిక్ వినియోగం ప్రారంభమైంది. నెక్స్ట్, దేశంలో ఎక్కువగా బాల్య వివాహాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఎక్కువ ఏం చేస్తుందంటే ఏ రాష్ట్రాలు జరుగుతున్నాయి అంటే 70% బాల్య వివాహాలు ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, బీహార్ రాష్ట్రాలు జరుగుతున్నాయి. మరియు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల్లోనే 70% మేర బాల్య వివాహాలు జరుగుతున్నాయి. సో ఈ రాష్ట్రాలు గుర్తుంచుకోండి. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న బాల్య వివాహాల్లో భారత్లో 33% బాల్య వివాహాలు జరుగుతున్నాయి. దాదాపు 10.3 కోట్ల భారతీయులకు 18 ఏళ్ళు నిండకుండానే పెళ్లి జరుగుతున్నాయి. అందులో 8.52 కోట్ల మంది బాలికలు ఉన్నారని చెప్పేసి ఒక నివేదిక పేర్కొంది. ఆర్థిక సంవత్సరాన్ని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మార్చారు? ఈ ఆర్థిక సంవత్సరం ఎప్పుడైనా ఏంటంటే ఏప్రిల్ 1 నుంచి మార్చ్ 31కి ఆర్థిక సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఉంటుంది. కాకపోతే ఈసారి ఏం చేస్తారంటే జనవరి నుంచి డిసెంబర్కు ఈ ఆర్థిక సంవత్సరాన్ని మార్చాలని చెప్పేసి కేంద్ర ఆర్థిక శాఖ చూస్తుంది. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఇది ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు బడ్జెట్ని మనకు ఫిబ్రవరి లాస్ట్ వర్కింగ్ డేలో రోజు ప్రవేశపెడుతుండే, అది సాంప్రదాయం. అది 2016 వరకు అలా చేస్తుండే. కానీ మొన్న 2017లో జనవరిలోనే బడ్జెట్ని ప్రవేశపెట్టారు. సో ఈ పాయింట్ని అబ్జర్వేషన్ చేయాలి. సో ఈసారి బడ్జెట్ మాత్రం ఎప్పుడు ప్రవేశపెడతారో చూడాలి. సో ఇంతకుముందు పేపర్లో స్టేట్మెంట్ ఇస్తారు వాళ్ళు ఏంటంటే బడ్జెట్ నవంబర్ లేదా డిసెంబర్లో ఉంటుందని చెప్పేసి బడ్జెట్ అనౌన్స్మెంట్ చేస్తారు, కానీ అది అఫీషియల్ కాదు. సో అఫీషియల్ విషయంగా చూద్దాం ఒకసారి. సో ఇది మాత్రం అఫీషియల్. సో ఆర్థిక సంవత్సరాన్ని జనవరి నుంచి డిసెంబర్కు మారుస్తున్నారు. నెక్స్ట్, భారత మెడికల్ కౌన్సిల్ ప్రకారం డాక్టర్ల నిష్పత్తి ఎంత అంటే ప్రతి 1000 మంది జనాభాకు 0.62% ఉందని చెప్పేసి కేంద్రం వెల్లడించింది. మామూలుగా అయితే ఎంత ఉండాలంటే WHO ప్రకారం, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఎంత ఉండాలంటే ప్రతి 1000 మంది జనాభాకు ఒక డాక్టర్ ఉండాలి. సో ఇక్కడ మనకు చాలా తక్కువ ఉన్నారు, ఒకరు కూడా లేరు అని చెప్పుకోవచ్చు ఇక్కడ.